హాయ్ అండి, నమస్తే. Welcome to lucky lakshith channel. ఈరోజు ఎర్లీ మార్నింగ్ 5:30 నుండి ఆఫ్టర్నూన్ 1:30 వరకు నేను చేసుకున్న పనులేంటో మీకు చూపించబోతున్నాను. ఈరోజు 5:30కి కొద్దిగా ఎర్లీగానే లేచానండి, పని ఎక్కువగా ఉంది అని చెప్పేసి. లేదు అంటే నార్మల్గా 6, 6:30కి అయితే నిద్రలేస్తానమాట. ఫస్ట్ అయితే పప్పులు నానపెట్టుకున్నానండి దోశ బ్యాటర్ కోసము. ఇడ్లీ కోసము పప్పు నానపెట్టుకోలేదు, ఎందుకంటే ఇడ్లీ నూక అయితే లేదు. వరి నూకతోనే నేను ఎక్కువగా ఇడ్లీ ప్రిపేర్ చేస్తాను, నూక అయితే లేదు. అందుకనేసి అమ్మ వాళ్ళకి మాకు దోశ బ్యాటర్ కోసం పప్పులు నానపెట్టుకున్నాను. అవి కూడా ముందు రోజే కొలిచేసి పెట్టుకున్నాను. ఇంకా లేవంగానే వాటిలో వాటర్ అయితే వేసేసాను. ఒక 2-3 అవర్స్ ఉంటే బాగా నానిపోతుందనమాట. అందుకోసమే ఇంకా అవి నానపెట్టేసిన తర్వాత ఇల్లు అవి తుడిచేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మేడ పైన స్టెప్స్ తుడిచాను, తర్వాత గడప, ఇంకా గడపలో కింద నుంచి పైకి వచ్చే మెట్లు రోజు తుడుస్తూ ఉంటానండి. ఎందుకంటే మా ఆయన పిల్లలు నడుస్తూ ఉంటారు కదా చెప్పులతో, ఇసుక దుమ్ము అయిపోతుంది. అందుకనేసి అవి అయితే రోజు తుడుస్తూ ఉంటాను. మేడ పైకి ఎక్కే స్టెప్స్ అయితే 2 డేస్కి ఒకసారి తుడుచుకుంటానండి. ఈరోజు మేడ పైన మొత్తం తుడిచేసి కడిగేయాలనుకుంటున్నాను, అందుకనేసి మేడ పైన స్టెప్స్ కూడా తుడిచేసాను. ఇవన్నీ తుడిచేసి ఇంకా ఇంట్లోకి వచ్చేసి ఇల్లు కూడా మొత్తం తుడిచేసాను అనమాట. ఇవి నేను తుడిచేలోపు మా బాబు అయితే వాటర్ ట్యాంక్ క్లీన్ చేద్దామనేసి పైకి అయితే వెళ్ళాడు. వాడు వాటర్ ట్యాంక్ క్లీన్ చేసేలోపు నేనైతే మేడ పైన మొత్తం తుడిచేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు వాటర్ ట్యాంక్ క్లీన్ చేయడానికి కారణం ఏంటంటే మాకు వాటర్ అయితే 2 డేస్ అయింది వాటర్ ట్యాంక్లో లేదండి. ఎందుకంటే మోటార్ ఖరాబ్ అయిపోయింది, అందుకనేసి ఇంకా కింద నుంచే వాటర్ తెచ్చుకున్నాము. చాలా స్ట్రగుల్ అయ్యామన్నమాట. ఎందుకంటే మనకి వాటర్ ట్యాంక్లో వాటర్ యూజ్ చేయడం అలవాటు అయిపోయిన తర్వాత మళ్ళీ బిందెలతో మోసుకొని మీదకి తెచ్చి యూజ్ చేయాలంటే కొద్దిగా కష్టం అనిపించింది. మోటార్ రిపేర్ క్లియర్ అయిపోయిందండి, మీరు ట్యాంక్లో వాటర్ ఫిల్ చేసుకోండి అని చెప్పారనమాట మా ఓనర్ వాళ్ళు. ఇంకా ఇప్పుడు కొద్ది రోజులైంది పట్టలేదు కదా, 2 డేస్ అయింది. ఇంకా క్లీన్ చేసేసి డ్రమ్లోన వాటర్ ఫిల్ చేసుకుందామని చెప్పేసి మా బాబుకి అయితే క్లీన్ చేయమని చెప్పాను. ఇంతలోపు నేనైతే మేడ పైన మొత్తం దుమ్మంతా తుడిచేసాను. తుడకుండా వాటర్ వేసి కడిగితే ఎక్కువ వాటర్ పడుతుందండి, అందుకనేసి ఫస్ట్ నేను నీట్గా తుడిచేస్తాను. తుడిచేసిన తర్వాత కడిగేసుకుంటే తక్కువ వాటర్తోనైతే అవుతుందన్నమాట. అందుకనేసి అలా చేస్తుంటాను. ఇంతలోపు అయితే మా బాబు డ్రమ్లో అడుక్కున్న వాటర్ అంతా తీసేశాడు. కానీ అడుక్కి కొద్దిగా చిన్న చిన్న ఇసుకలాగా వాటర్ అయితే వస్తుంది దుమ్ము దుమ్ముగా. అదంతా తీసేసి నీట్గా వాడు క్లీన్ చేసేసాడు. మా బాబు నాకు పనిలో చాలా హెల్ప్ చేస్తూ ఉంటాడండి. వాటర్ ట్యాంక్ నార్మల్గా బయట వాళ్ళకి పిలిచే క్లీన్ చేసుకుంటారు చాలామంది, కానీ మా బాబు క్లీన్ చేస్తాడు కాబట్టి నేను బయట ఎవరికి చెప్పను. అది కూడా వాటర్ ట్యాంకు మేము 3 మంత్స్కి ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటాము. మధ్య మధ్యలో బ్లీచింగ్ కూడా వేస్తూ ఉంటానండి, వాటర్ క్లియర్గా ప్యూర్గా ఉండాలి అని చెప్పేసి. ఇంకా ట్యాంక్ ఫిల్ అయిపోయిన తర్వాత స్లాబ్ మొత్తం కడిగేయడం కోసం వాటర్ అయితే పట్టుకుంటున్నాను.
ట్యాంక్ ఫిల్ అయిన తర్వాత వస్తుంది కదండి ట్యాప్లోంచి వాటర్, దాంతోనే కడిగేసుకోవాలి. ఎందుకంటే ఎక్స్ట్రాగా ఎక్కడ ట్యాప్ అయితే ఫిట్ చేయలేదన్నమాట వాళ్ళు, అందుకనేసి ఈ విధంగా కడుగుతాము. నార్మల్గా ఎక్కడైనా ట్యాప్ కనుక ఉండుంటే స్లోగా ట్యాప్తో వాటర్ పట్టేసుకొని చీపురు పెట్టి కడిగేసుకుందాము. కానీ అలా లేదు, మళ్ళీ కిందకి వెళ్ళి వాటర్ తెచ్చి పైన కడగాలి అంటే చాలా కష్టంగా ఉంటుందండి. అందుకనేసి నేను ఎక్కువ ఈ విధంగానే చేస్తానన్నమాట. ట్యాంక్ ఫిల్ అయిపోతే వాటర్ పట్టేసి దాంతోనే మొత్తం స్లాబ్ మొత్తం కడిగేస్తూ ఉంటాను నీట్గా. మొత్తం స్లాబ్ మొత్తం కడిగేసిన తర్వాత మాప్ స్టిక్, ఒత్తిన గుడ్డ కూడా పిండేసుకున్నాను. ఇవి కడిగేసుకొని పిండేసిన తర్వాత ఇంకా కిందకు వచ్చేసాను. కిందకు వచ్చేసి నేనైతే ప్రతిరోజు మార్నింగ్ అయితే గచ్చులు అయితే మాప్ పెట్టుకుంటానండి. ఎందుకంటే ఇంతకు ముందు అయితే నార్మల్ గచ్చులు అవి 2 రోజులకి 3 రోజులకి ఒత్తినా కూడా నీట్గా కనిపించేవి. కానీ ఇప్పుడు అలా కాదు. ఈ మార్బుల్స్, టైల్స్ వీటిపైన ఒక్క చుక్క పడినా లేకపోతే అడుగులు మరకలైనా కూడా క్లియర్గా కనిపిస్తాయండి. అందుకే రోజు మాప్ పెట్టుకోవాల్సి వస్తుంది. నేను ఎర్లీ మార్నింగ్ ఇల్లు తుడిచేసి ఇంకా మాప్ పెట్టేసుకుంటాను. ఇది ఒక పనిలాగా అనిపించేస్తుంది, కానీ మన ఇల్లే క్లీన్గా ఉంటుంది కదా, తప్పదు చేసుకోవాలన్నమాట. ఇంకా మాప్ పెట్టేసుకున్న తర్వాత బట్టలు నానపెట్టానండి. ఇవైతే ఉతికేసుకుంటున్నాను. ఇంతకుముందు వాషింగ్ మిషన్లో వేసేదాన్ని. ఓన్లీ వైట్ డ్రెస్సులు, మా ఆయన ప్యాంట్లు మాత్రమే బయట ఉతికేసి అవి కూడా జాడించేటప్పుడు మిషన్లోనే వేసేసేదాన్ని. కానీ ఇప్పుడు మిషన్ ఖరాబ్ అయిపోయిందని ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, అన్నీ బయటే ఉతుక్కోవాల్సి వస్తుంది. ఒకసారి అలవాటు అయిపోయిన తర్వాత మళ్ళీ ఉతకాలంటే కష్టంగా ఉంటుంది. కానీ ఏదైనా సుఖపడ్డాక కష్టపడినా కూడా తర్వాత కష్టం అనేది వచ్చేటప్పుడు ఫేస్ చేసేటట్టే ఉండాలి కదా. అందుకనేసి మరి తప్పదు, చక్కగా ఇలా బయట ఉతుక్కుంటే బాగు అనుకొని మళ్ళీ ఉతుక్కోవడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. మిషన్ సంగతి పక్కన పెట్టేసి నేను రోజు కాకుండా ఒక 4 డేస్కి ఒక్కసారి అయితే బట్టలన్నీ ఉతికేసుకుంటున్నాను. మిషన్లో వేయడం అలవాటు అయిపోయింది కదండి, అందుకే కొత్తలో అయితే చేతిలో పీకేటట్టు అయిపోయేవి. ఎందుకంటే అలవాటు తప్పిపోయింది. 3 ఇయర్స్ అయింది ఇలా మిషన్లో వేసుకొని వాష్ చేసుకుంటున్నాను. మళ్ళీ బయట ఉతకాలి అంటే కొద్దిగా కష్టంగా అనిపించేది, కానీ అలవాటు అయిపోయిందనమాట మళ్ళీ ఉతకడము. ఎందుకంటే ప్రతిదీ మనము కష్టము సుఖము రెండు అలవాటు చేసుకోవాలండి. కేవలం సుఖపడుతూనే ఉంటే అవ్వదు కదా, ఏ టైంలో అది ఫేస్ చేసేటట్టే ఉండాలన్నమాట. అందుకని మళ్ళీ బట్టలన్నీ ఉతుక్కోవడం అలవాటు చేసి నార్మల్గా బట్టలన్నీ ఉతికేసి ఇంకా నేనైతే స్నానం చేసేసాను. స్నానం చేసేసి బట్టలు మేడపైకి పట్టుకొని వచ్చాను. ఈరోజు ఎండ అయితే ఫుల్గా ఉందండి, జిగ్గుమంటుంది. మార్నింగ్ 7:30కే మాకు. ఇంకా బట్టలన్నీ ఆరపెట్టేసాను మొత్తం బట్టలు. నేను బట్టలు తెచ్చి ఆరపెట్టే లోపే మా ఓనర్ ఆవిడ వైర్ మీద బట్టలన్నీ వేసేసింది. ఇంకా సరిపడా బట్టలన్నీ వైర్ మీద వేసేసి మిగతా బట్టలు గోడ మీద వేసుకుందాంలే అనేసి బట్టలన్నీ ఆరపెట్టేసుకున్నాను.
ఆ మేడ పైన పువ్వుల కంటే మొక్కలే ఎక్కువ అండి, పువ్వులు చాలా తక్కువ. అందుకే ఆ ఆకులు రోజు రాలుతూనే ఉంటాయి. ఇంకా దగ్గర దగ్గర మేడ క్లీన్ చేసుకోవాల్సి వస్తుందన్నమాట. మరి తప్పదు కదండి, మన ఇల్లు మన మేడ అన్నీ క్లీన్ చేసుకుంటే కదా, మనం ఉండే పర్యావరణం అంతా క్లీన్గా ఉంటేనే కదా బాగుంటుంది హెల్త్ పరంగా. అందుకనేసి నేనైతే దగ్గర దగ్గరగానే మేడవి క్లీన్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా బట్టలన్నీ ఆరపెట్టేసిన తర్వాత హెడ్ బాత్ చేసుకున్నాను కదా, ఇంకా తల కూడా కొద్దిగా తుడిచేసుకున్నాను, లేదంటే హెడ్ ఏక్ వస్తుందండి. ఇంతకుముందు ఇలాగే తలకి టవల్ అవి చుట్టేసి అలా వదిలేసేదాన్ని ఎంతసేపు వరకు, ఇంకా హెడ్ ఏక్ వచ్చేసేది. ఏదైనా అనుభవిస్తే కానీ తెలియదు అన్నట్లు మళ్ళీ తలనొప్పి వచ్చిందంటే ఇంకా ఆ బాధ భరించలేమనేసి ఇంకా తల అయితే తుడిచేసాను. ఇంకా క్లిప్ పెట్టేస్తే ఆరిపోతుందన్నమాట. ఇంతకు ముందు అయితే నేను మ్యారేజ్ కాకముందు తలకు స్నానం చేశానంటే 2 డేస్ అయ్యేదండి నా జుట్టు ఆరడానికి. అంత లావుగా ఉండేది, అంత పొడవుగా ఉండేది. కానీ ఇప్పుడు పూర్తిగా ఊడిపోయిందనమాట జుట్టు అంతా. ఇంకా బట్టలు ఆరపెట్టేసి పువ్వులు అయితే తీసుకున్నాను పూజ చేసుకుందామనేసి. చాలా వరకు బయటే కొంటాను కానీ ఈ మధ్యన పువ్వులు ఎక్కువ మేడ పైన అవుతున్నాయి అనేసి పువ్వులు అయితే తీసుకొని అవే దేవుడికి పెట్టేసుకున్నాను అనమాట. మా ఓనరావిడ కూడా తీసుకోండి, ఎందుకు అన్ని పువ్వులు ఉండి అలా రాలిపోతున్నాయి కదా, దేవుడికైనా పనికొస్తాయి తీయండి అని చెప్తే అప్పుడు తీసుకుంటున్నాను. లేకపోతే చాలా తక్కువ అనమాట మేడ పైన పువ్వులు తీసేది. ఇంకా నేను దీపం పెట్టేసేలోపు మా ఆయన అయితే టిఫిన్ తెచ్చారు. నాకు బయట టిఫిన్లో ఎక్కువగా ఇడ్లీయే ఇష్టం అండి. ఇంకా పూరి ఇలాంటివన్నీ చాలా తక్కువ తింటాను, తిన్నాను చెప్పను కానీ ఆ వాటన్నిటికంటే కూడా ఇడ్లీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తానన్నమాట. అది కూడా ఇంట్లోన ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్ లేకపోతేనే బయట నుంచి తీసుకొచ్చేది తింటాను, లేకపోతే అది కూడా తినను అనమాట. ఇలా టిఫిన్ తినేటప్పుడు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదండి, గంజో మజ్జిగో ఏదో ఒకటి చేసుకొని తాగుతామన్నమాట. ఇంకా ఇడ్లీకి చట్నీ వేసుకున్నాను, శనగల కూర అంట చాలా బాగుంది, మా ఆయన తెచ్చారు, అది కూడా కొద్దిగా వేసుకొని తినేసాను. ఇంకా తినేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ డ్యూటీలోకి ఎక్కిపోవడమే అనమాట. అదేనండి వంట చేసుకోవడం. ఎందుకంటే ఈరోజు సాటర్డే కదా, పిల్లలు మార్నింగ్ 7కి వెళ్ళి 11:30కి వచ్చేస్తారు. నార్మల్ డేస్ అంటే మండే టు ఫ్రైడే దాకా 10కి వెళ్ళేసి 4:30కి వస్తారనమాట. అప్పుడైతే క్యారేజ్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడైతే మార్నింగ్ రెడీ అయిపోయి ఇంకా బయట టిఫిన్ తినేసి స్కూల్కి వెళ్ళిపోతారు. ఇంకా 11:30కి వస్తారు కదా, అప్పటికి వాళ్ళకి ఆకలి వేస్తూ ఉంటుంది. రాగానే అడుగుతారు తినడానికి ఏం లేదా అనేసి. అన్నమైనా తినొచ్చు, స్నాక్స్ ఏమైనా తినొచ్చు. అందుకే వంట అయితే వాళ్ళు వచ్చేలోపు చేస్తాననేసి వంట కోసం ఫస్ట్ అయితే ఒక పక్క ఎసరు పెట్టుకున్నాను, ఇంకో పక్క పాలు వేడి చేసుకుంటున్నాను. ఎసరు మరిగేలోపు బియ్యం అయితే ఏరేసాను. ఇంకా ఎసరు మరిగాక బియ్యం కడిగేసి వేసేసుకున్నాను. ఇంకా అన్నం ఉడికేలోపు కూరకు కూడా ప్రిపేర్ చేసుకుందాం అనేసి శనగపప్పు అయితే నానపెట్టుకుంటున్నాను. ఈరోజు బంగాళదుంప శనగపప్పు కర్రీ వండుదాం అనేసి. శనగపప్పు ఒక పావు గంట వాటర్లో నానితే తొందరగా ఉడికిపోతుందన్నమాట. చాలామంది శనగపప్పు పోపులో కూడా వేయించుకుంటారు, అలా కూడా ఉడికిపోతుంది. కానీ నేను పొటాటోలు పోపుకి ఉల్లిపాయలు అవి కట్ చేసేలోపు నానిపోతుంది కదా శనగపప్పు అనేసి ముందే నానపెట్టేసి కొద్దిగా వాటర్ వేసేసుకున్నాను, నానపెట్టేసుకున్నాను. ఇంకా అన్నం అయితే ఉడికేలోపు బంగాళదుంపలు కూడా కట్ చేసుకుంటున్నాను అనేసి ఫస్ట్ అయితే బంగాళదుంపలకి పైన లేయర్ అయితే తీసేస్తున్నాను. ఇవి తీసేసిన తర్వాత బంగాళదుంపలు ఇంకా ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను. మ్యాక్సిమం సాటర్డే అయితే మేము ఎక్కువగా పెరుగన్నమే తింటామండి. పప్పు చారు ఇలాంటివి ఏమీ నేను వండను. పిల్లలు కూడా పెరుగన్నమే కావాలి అనేసి అంటారు. రోజు స్కూల్కి ఏదో ఒకటి పెడుతూ ఉంటావు కదా, ఈరోజు పెరుగన్నమే తింటామా అనేసి అంటారు. ఒకవేళ వాళ్ళు చారో పప్పు తిందామా అనుకుంటే నిన్నటివి ఏవైనా ఉంటే అవి పెడతాను, లేదు అని అంటే చక్కగా పెరుగన్నంతో తినేస్తారు. మ్యాక్సిమం పెరుగన్నమే తింటారు. నిన్నటి చారు అవి చాలా తక్కువ. ఒకవేళ తినాలి అనిపిస్తే తింటారనమాట. నిన్న వండినవైనా కూడా బాగునేవి అయితే అస్సలు పడేయనండి, అవి కూడా తింటాం మేము. ఇంకా పొటాటోలు ఉల్లిపాయలు కట్ చేసేలోపు అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకా అన్నం ఓర్చేసి కూరకైతే పోపు పెట్టేసుకుంటున్నాను. నేను ఎప్పుడు వంట చేసినా కూడా 1 అవర్లో పూర్తిగా కంప్లీట్ చేసేస్తాను అనమాట. స్టవ్ ఆపకుండా ఇంకా వన్ బై వన్ ఇంకా దానిపైనే వండేస్తూ ఉంటాను. అంత తొందరగా రెడీ చేసుకుంటాను అనమాట. ఇంకా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత శనగపప్పు వేసేసుకున్నాను. శనగపప్పు కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి బంగాళదుంపలు వేసేసుకొని కలిపేసుకొని ఇంకా మిగతావన్నీ ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకున్నాను. ఇది ఉడికేలోపు అయితే ఇడ్లీకి నూక లేదని చెప్పాను కదండి, అందుకనేసి నూక కోసం అనేసి ఫస్ట్ అయితే బియ్యం ఏరేసుకుంటున్నాను. రాళ్ళు ధాన్యము ఏవైనా ఉంటాయి కదా, అవన్నీ ముందు చెరిగేసి ఏరేసుకుంటున్నాను అనమాట. చెరగడం అంటే నాకు సరిగా రాదులేండి, ఏదో అలా చెరుగుతాను కానీ అన్నీ అందులోనే ఉంటాయి అన్నమాట. అందుకనేసి మొత్తం నీట్గా ఏరేస్తాను. రాళ్ళు కానీ ఏవి ఉంటే తీసేసి తర్వాత కడిగేసుకొని ఆరపెట్టుకుంటాను. కొంతమంది అయితే ముందు కడిగేసి ఆరపెట్టేసి తర్వాత ఏరుతూ ఉంటారు. నాకు అలా నచ్చదండి. అందుకనేసి ఫస్టే క్లీన్ చేసేసుకొని తర్వాత కడిగేసి ఆరపెట్టుకుంటే అలా మిల్లు పట్టించుకోవచ్చు అనమాట. ఏ ప్రాబ్లం ఉండదు. లేదు అంటే ముందు కడిగేసుకొని తర్వాత ఏరామంటే ఇంకా చేతిలో డస్ట్ అంతా పడుతుంది. నాకు అలాగ అస్సలు నచ్చదండి. నాకు కొద్దిగా ఓసిడి ఎక్కువ అనమాట. అందుకనేసి ఫస్టే ఏరేసి తర్వాత క్లీన్గా కడిగేసుకుంటాను. అది కూడా ఒక 2-3 టైమ్స్ నీట్గా కడిగేసుకుంటాను అనమాట. అలా కడిగేసుకున్న తర్వాత ఈ బియ్యాన్ని అంతా వేరొక దీంట్లోకి అంటే చున్నీ ఏదో వేసేసుకొని బకెట్లో కానీ స్టీల్ అండా పైన చున్నీ వేసుకొని అందులోకి ఈ బియ్యం అంతా వడపెట్టేసుకుంటాను. మొన్న వాటర్ రాలేదని చెప్పాను కదండి 2 రోజులు. అప్పుడు మీద ఉన్న సన్సైడ్ మీద ఉన్న కొన్ని స్టీల్ బిందెలు అయితే తీసాను అనమాట. అవి కూడా క్లీన్ చేసేసి పైన పెట్టేసుకున్నాను. ఇంకా అందులో ఒక అండా ఉంటే దాంట్లోనే చున్నీ వేసేసుకొని బియ్యం అయితే వడపెట్టేసుకున్నాను. వీటిని అయితే ఫోల్డ్ చేసి కొద్దిగా నీరు ఓడే అంతవరకు ఉంచేసి తర్వాత ఆరపెట్టేసుకున్నాను. ఇంతలోపు కూర కూడా రెడీ అయిపోయింది. కూర అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి మేడపైకి వెళ్ళి బియ్యం అయితే ఆరపెట్టేసుకున్నాను. నేను బియ్యం ఆరపెట్టే లోపే బట్టలు కూడా చాలా వరకు ఆరిపోయావండి. ఎందుకంటే అంత ఎర్రగుందనమాట ఎండ. ఇంకా బట్టలన్నీ తెచ్చేసి మడత పెడతానని పక్కన పెట్టేసుకొని పప్పు నానిపోతే పప్పునైతే కడిగేసుకున్నాను. పప్పు గ్రైండ్లో వేసే ముందే కొబ్బరి అయితే కోరుకుంటానండి, లేకపోతే తర్వాత కత్తి పెడతానో చాకుతోనో కట్ చేసుకోవాల్సి వస్తుంది. అందుకనే ముందు కోరేసి కొబ్బరి, తర్వాత పప్పు అయితే గ్రైండ్లో వేసుకున్నాను. పప్పు నలిగేలోపు మేడ మీద నుంచి తెచ్చిన బట్టలన్నీ మడత పెట్టేసుకుంటున్నాను. ఇంతలోపు మా బాబు అయితే వచ్చాడు. అప్పటికే 11:45 అయిపోయిందనమాట. వాడైతే దారాకు తిను మమ్మీ అనేసి వాడికి ఒక గిన్నెలో నాకు ఒక గిన్నెలో వేసి తెచ్చి ఇచ్చాడు. ఇది మా ఆయన తెచ్చాడు అనమాట యాత్రలో, చాలా బాగుంటుంది. ఇంకా తింటూ బట్టలు మడత పెట్టేశాను. బట్టలు మడత పెట్టేసేలోపు గ్రైండ్లో పప్పు కూడా నలిగిపోయింది. అది కూడా అమ్మ వాళ్ళకి ఒక బాక్స్లో వేసేసాను. మిగతా పప్పు అయితే నేను స్టీల్ బౌల్లో వేసుకున్నాను. ఇంకా బాబుకి అన్నం పెట్టేశాను. వాడు అన్నం తినేసాక అమ్మ వాళ్ళకి పప్పు ఇవ్వడానికి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాడండి. ఇది నా morning to afternoon vlog. Video నచ్చితే లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.